మనం ప్రస్తుతం hanamkonda NGOs colony Venkateswara దేవాలయం ఉన్నాము. దానికి అనుబంధంగా శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంతో పాటు గోశాల, యాగశాల, తర్వాత గరుడ ఆళ్వారు గరుడాల్వార్ సేవతో గరుడ విగ్రహం ఉంది. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరము కళ్యాణోత్సవాలు, శ్రీరామనవమి కళ్యాణోత్సవాలు, మరి జనవరిలో సంవత్సరము త్రికళ్యాణములు జరుగుతాయి. ఈ దేవాలయము చుట్టుపక్కల 20 colony భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. వారి కోరిన కోరిక నెరవేరుతాయని ప్రసిద్ధి. విదేశాలకు వెళ్ళేటోళ్ళు కానీ, వీసాల కొరకు కానీ, చదువులో ఉన్నత అంగా విద్యలు రావడానికి కానీ, ఉత్తీర్ణత పాస్ అవ్వడానికి కానీ ఈ దేవాలయానికి వచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారు, ముడుపులు చెల్లించుకుంటారు. కొబ్బరికాయలు కూడా వాళ్ళు ముడుపులుగా చెల్లించి కడతారు. ఈ కాలనీలో భక్తులతో రోజు రోజుకు ఈ దేవాలయము అభివృద్ధి చెందుతుంది. కెమెరామెన్ శ్రీనివాస్ గౌడ్తో దామోదర్, NGO'S colony, Venkateswara temple, hanamkonda. మనం ప్రస్తుతము NGO'S కాలనీలోని వెంకటేశ్వర శ్రీ భూనీల సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉన్నాం. ఇక్కడ ప్రధాన అర్చకులు వాసుదేవాచార్య ఉన్నారు. ఒకసారి అడిగి దేవస్థానం ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. నమస్తే ఒకసారి దేవాలయం.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించనః వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం NGO'S కాలనీలో హన్మకొండలోని NGO'S colony వేంచేసినటువంటి ఆలయం 1997 నవంబర్ కార్తీక మాసంలో ప్రతిష్ట గావించబడి శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి శ్రీకరముల చేతముగా ప్రతిష్ట గావించిన దేవాలయం దినదిన అభివృద్ధి. ప్రస్తుతం ఇప్పుడు పుష్కరోత్సవం దాటి మరియు పంచవింశతి బ్రహ్మోత్సవం దాటి ఇప్పుడు 28వ బ్రహ్మోత్సవాన్ని నిర్వహించుకున్నాం. ఈ ప్రాంతంలో NGO'S colony వేయించేసిన స్వామివారు కోరిన కోరికలు తీర్చే కొండల దేవుడిగా పిలుస్తారు. స్వామి చుట్టుపక్కల 20 కాలనీలు మరియు అసలుపట్టి చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు స్వామివారిని దర్శించడానికి వస్తారు. ముఖ్యంగా స్వామివారి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు మరియు శ్రీరామనవమి అధ్యయనోత్సవాలు, ధనుర్మాస ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. మరియు దేవాలయం ప్రసిద్ధిగాంచినటువంటి NGO'S colony ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయంలో ప్రజలు అందరూ వచ్చి స్వామిని వేడుకుంటారు, మొక్కులు తీర్చుకుంటారు. ఇక్కడ ఏ కోరిక కోరినా కూడా ఇక్కడ ముడుపు కట్టుకోవచ్చు. విదేశీయానం కానీ, మరి వీసాలు కానీ, పెళ్లి కానీ, పెళ్లి కాని కానీ, మరి సంతానం కోసం కానీ అందరూ కూడా ఏది తెలుసుకుంటే స్వామి ఆ కోరికను తీర్చే కొండల దేవుడిగా ఇక్కడ పిలుస్తున్నారు.
కాండూరు అనంత వెంకటాచార్యులు ఆలయ ప్రధాన అర్చకులు, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం, స్నేహనగర్. మన స్నేహనగర్లో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయం 8 సంవత్సరాల నుండి కూడా ప్రతిష్ఠ 8 సంవత్సరాలు పూర్తి చేసుకొని కోరిన భక్తులకు కొంగు బంగారమే వారి కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తూ దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. మన దేవాలయంలో వసంత నవరాత్రి శ్రీరామనవమి మహోత్సవాల సందర్భంగా వసంత నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. 30వ తారీఖు ఉగాది రోజు నుండి కూడా ప్రారంభమై 6వ తారీఖు శ్రీరామనవమి కళ్యాణం, 7వ తారీఖు పట్టాభిషేకంతో ఉత్సవాలు పూర్తవుతాయి. 30వ తారీఖు ఉదయం 6:30కి సుందరకాండ పారాయణ మహాయజ్ఞం ప్రారంభమవుతుంది. 9 రోజులు కూడా భక్తులు వారి యొక్క గోత్రనామాలతో సుందరకాండ పారాయణ నిర్వహించడం జరుగుతుంది. అలాగే 5వ తారీఖు శనివారం నాడు సాయంకాలం శ్రీరామనవమి మహోత్సవాన్ని పురస్కరించుకొని రాముడి వారికి సీతమ్మ వారికి కూడా పంచామృత అభిషేకము, పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెని చేయటం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అలాగే 6వ తారీఖు ఉదయం 10 గంటలకి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం, తర్వాత 7వ తారీఖు శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేకం కూడా జరుగుతూ ఈ నవరాత్రి మహోత్సవాలు పూర్తవుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క పారాయణలోను స్వామివారి కళ్యాణం పట్టాభిషేక కార్యక్రమాల్లో కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.